హృదయము అన్న మనసు అన్న ఒకటే, ఓకేనా? ఇవి ప్రాణములో భాగము అనేది ఒకటి మీరు గ్రహించాలి. స్తోత్రం. కొన్నిసార్లు ఈ మనసుని కూడా ప్రాణమా అన్నారు, ఎందుకంటే ప్రాణంలో ఒక భాగం కాబట్టి డైరెక్ట్గా మనసు అనకుండా ప్రాణమా అన్నారు, అంతరంగమా అని కూడా అన్నారు దీన్ని. అర్థమైందా? అందుకే నేను ఆ పాటలు అట్టబెట్టింది. హృదయమా హృదయమా అది ప్రాణమా ప్రాణమా. ఓకేనా? అది హృదయం అంటే గుండె అంటారు కదా అన్నయ్య, ఈ గుండె వేరు నాయన, ఇది శరీరానికి రక్తం సరఫరా చేసి వ్యవస్థ మొత్తాన్ని రన్ చేసేటువంటి భాగం. అయితే అన్నిటికీ కేంద్రస్థానం ఇది. ఎలాగో సర్వ శరీరమునకు మనస్సు కూడా అలాంటిదే. మనస్సు చాలా పాటలు పాడుకున్న మనసు మీద. గాలికి ఊగే రెల్లైనా మనసు నెమ్మది లేక
చున్నది, గాలికి ఊగే రెల్లైనా మనసు నెమ్మది లేక తిరుగుచున్నది.
గాలికి ఊగే
చేసిన దోషములు నన్ను తరుమగను, వేదనతో హృదయం అదరుచున్నది.
చేసిన నన్ను తరుమగను వేదనతో హృదయం అదరుచున్నది. చేసిన దోషములు.
నన్ను తరుమగను, వేదనతో హృదయం అదరుచున్నది.
హృదయం అన్నా మనసన్నా ఒకటే, కాకపోతే పాటలో కవిత్వం కదా, మళ్ళీ మనసు అంటే మరి డెప్త్ పోతుంది కదా. చేసిన దోషములు నన్ను తరుమగను వేదనతో మనసు అదురుచు అనలేంగా. కవిత్వం ఏంటి అక్కడ మనసు అంటే ఇక్కడ దానికి పర్యాయ పదం ఏదన్నా యాడ్ చేయాలి. అందుకని పర్యాయ పదంలో హృదయం పెట్టా. అందుకే మనస్సు మీద మస్తు పాటలు. మనసున రేగే ఆవేదనంత నీ పాదముల చెంతే తొలగిపోయినది యేసయ్య నీ ప్రేమ మాధుర్యము రుచి జూచిన జన్మ ఏ ధన్యము ఆత్మీ. ఆ పాటలో మనసున అది. ఇక ఎన్ని పాటలు, సినిమా పాటలు అయితే కుప్పలు తెప్పలు ఉన్నాయి. వాడేమో నా మనసంతా నీ చుట్టే తిరుగుతుంది, గిరగిర తిరుగుతుంది అంటాడు ఒకడు. ఒక ఒక ఆమె ఏదో చెప్పాలనుంది చెప్పాలనుందని మొత్తుకుంటూ ఉంటుంది. ఓ ఎన్ని పాటలు విన్నానో అవి పక్కన పెడితే. ఇక మన విషయానికి వస్తే.